ఇక గింతకంటే దారుణమైన విషయాన్ని ఇంకేం చూద్దాం. ఇక అక్కడ అభ్యర్థి ఈయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించి jubilee hills నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి పేరు నవీన్ యాదవ్. ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణం మరణించడం అనేది దైవ నిర్ణయం. ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు వస్తాయి, అలాంటిది రెండేళ్లకే వచ్చాయంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అప్పుడు డెవలప్మెంట్ జరిగిందా లేదా, అన్యాయం జరిగిందా ప్రజలకు తెలుసు. రెండేళ్లుగా జరిగిన అభివృద్ధిని గత రెండు నెలలుగా చేస్తున్నాం. ఏం చేసిల్లా వీళ్ళు? కోడిగుడ్డు మీద ఈకలు కూడా వీకలే కాంగ్రెస్ పార్టీ. క్లియర్ కట్గా మాట్లాడుకుంటే ఉచిత బస్సు పెట్టిళ్ళు, ఛార్జీలు పెంచిళ్ళు, మన మీద పన్నుల భారం వేసిళ్ళు, మన పైసలే ఇస్తున్నారు. ప్రభుత్వం ఎక్కడి నుండో కష్టపడి ఎం సీఎంఓ మంత్రుల్లో లేకపోతే ఎమ్మెల్యేలో ఎంపీలో బాయిల కాడ వ్యవసాయం చేసో లేకపోతే కార్మికులుగా చేసో లేకపోతే ఇంకో కాడ కష్టపడి తెచ్చిన పైసలతోనేం ప్రభుత్వం నడవది. ప్రభుత్వం అనేది ప్రజల సొమ్ముతోనే నడుస్తుంది. గా సొమ్మే మన సొమ్మే మళ్ళీ మనకు పెట్టి మనల్ని ఏం చేస్తున్నారు అనేది మీరు ఆలోచించుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఈ తెలంగాణలో ఇప్పటి వరకు ఆర్టీసీ ఫ్రీ బస్ ఇచ్చిళ్ళు, దానికి ఎంత నరకం చూపెడుతున్నారో ప్రజలందరికీ తెలుసు. ఆ జీరో కరెంట్ అని ఇచ్చిర్రు, అది ఏడ కనబడతలేదు. దాంతోపాటు ఆ సిలిండర్ లేదో ముచ్చట చెప్పిళ్ళు, అది కనబడుతుంది. రుణమాఫీ అన్నది చక్కగా లేని పరిస్థితిగానే. ఈరోజు ఏం చేసిళ్ళు రెండు నెలలు ఇరవై రెండు నెలలుగా ఏం చేసిల్లో చెప్పాలన్నా నేను? ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఇరవై రెండు నెలల కాలంలో కొడంగల్ నియోజకవర్గంలో లగచర్ల అనే ఒక గ్రామంలో దళిత లంబాడి బిడ్డలను బూటు కాళ్ల సౌండ్లతోని అర్ధరాత్రి వేళ లైట్లను ఆర్పి మరీ అరెస్టు చేసిన దృశ్యాలను చూసాం. అరెస్టు చేసిన రైతులను థర్డ్ డిగ్రీ లెవెల్లో కొట్టారనే ఆరోపణలు విన్నాం. ప్రశ్నించిన పాపానికి జర్నలిస్టుల మీద అక్రమ కేసులు పెట్టి ముప్పు తిప్పలు పెట్టిరనేది వాస్తవం. సోషల్ మీడియాలో తన కళ్ళ ముందు కనబడ్డ ఒక నిజాన్ని, వాస్తవాన్ని జీర్ణించుకోలేక దాన్ని పోస్ట్ చేసినందుకు అరెస్టు చేసిన దృశ్యాలు, కంచం ముందు తింటుంటే గొర్ర గొర్ర గొర్రమని లాక్కెళ్ళిన దృశ్యాలను చూసాం. దాంతోపాటు పెట్టుబడిదారి వ్యవస్థకు పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తూ సిమెంట్ ఫ్యాక్టరీని కూడా నల్గొండ జిల్లాకు సంబంధించి అప్పజెప్పే ప్రయత్నం చేశాం. దాంతోపాటు హైడ్రా పేరుతోని పూర్తి స్థాయిలో పేదల గుండెలలో రైళ్లు పరిగెత్తిస్తూ పేదల గుండెళ్ళు ఆగేలా చేశారు. రియల్ ఎస్టేట్ను పూర్తిగా జీరో చేస్తూ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని తగ్గించే ప్రయత్నం చేశారు. ఫ్యూచర్ సిటీ పేరుతోని రైతుల యొక్క భూములను లాక్కునే ప్రయత్నం. ఇంకా తెలంగాణ భాషలో చెప్పాలంటే ఇంకా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి పరిణామాన్ని మనం ఒక్కొక్క అంశాన్ని కూడా చూసుకుంటూ పోతే అసలు ఏం జరుగుతున్నది ఈ తెలంగాణలో అనేది అర్థం కాని పరిస్థితి కనబడింది. ఇంతకంటే దారుణమైన విషయం, ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకేముంటుందండి? ఇరవై రెండు నెలల కాలంలో ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ?
కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తెలంగాణ ప్రాంత ప్రజలకు ఏం జరిగింది, ప్రజలకు ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ చెప్పుర్రి. ప్రజల పక్షాన నిల్చోవడానికి, ప్రజల కోసం నిల్చోవడానికి పార్టీ చేసింది ఏం ఏం అభివృద్ధి చేసింది? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన పరిణామం కనబడుతుంది. ఇక దీనికి తోడు ఇంకొక అంశాన్ని కూడా తెలంగాణ ప్రాంత ప్రజలు ఆలోచించాలి. ఈ ఇరవై రెండు నెలల కాలంలో పరిస్థితి చాలా దారుణంగా మారిపోయింది. రాజకీయ నాయకులు మాట్లాడే భాష, వేషం, తీరు చూస్తుంటే అసహించుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇది.